దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికి వందనాలు. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మన వాక్య ధ్యానము ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము 7వ వచనాన్ని ధ్యానం చేద్దాం. 3వ అధ్యాయము 7వ వచనం నేను మీకోసమై చదువుతున్నాను. జాగ్రత్తగా బైబిల్ ఉన్న వాళ్ళంతా కూడా బైబిల్ తీసి చూడవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. రాసుకోగలిగిన వారు కూడా క్రమంగా ఈ పత్రిక వింటూ రాసుకోవాలని కూడా నీకు ప్రేమతో జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉన్నాను. దేవుడు కార్యకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించినట్లు తల వంచితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఉన్నవాడా, అనువాడా, నిరంతరమున్న దేవ, నీ వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. దేవా, ఈ దీనదాసుని కనికరించి నీ సన్నిధికి తీసుకొచ్చారు, అందును బట్టి స్తోత్రములు. నీ సన్నిధి ప్రేమించి కూడి వచ్చిన వారిని కూడా దీవించు తండ్రి, ఆశీర్వదించండి. పిల్లలు, యవనస్తులు, పెద్దలు, వృద్ధులు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని నీ మాటలు ప్రభువా వినడానికి కావలసిన ఓపిక దయచేయి తండ్రి, కృప చూపించి కనికరించండి. మా ప్రభువా, అటు ఇటు మా మనసు లేకుండా నీ వైపే, నీ వాక్యం వైపే మా మనసు ఉండునట్లుగా నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. దేవా, మరి ఈ కార్యాన్ని, నీ వాక్య భాగమును మీరు దీవించి బలపరచుమని, కాపాడుమని, ఈ దీనుని బలపరిచి మీరు వాడుకోమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి మనము ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఇందులో కనిపిస్తున్న ఒక మాట కృపావరము అనే మాట పౌలు భక్తుడు రాశాడు. కృపావరము అనేటువంటిది ఏమిటో నేను చదువుతుండగా గ్రహించవలసిందిగా మనవి. నాకు అనుగ్రహించిన కృపావరము అని పౌలు భక్తుడు చెప్పిన మాట ప్రకారంగా తన చిత్తాన్ని నెరవేర్చడానికి ప్రతి విశ్వాసికి దేవుడిచ్చిన కృప అతన్ని బలపరిచే ఒక శక్తి. అది పునరుద్ధానుడైన క్రీస్తు నుంచి ప్రవహించి విశ్వాసిలోనికి మరి పరిశుద్ధాత్మ ద్వారా కార్యము ఏర్పడుతుంది అనే సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దేవుడిచ్చినటువంటి కృపావరము అనే మాట మనము చదువుతూ వచ్చాం. కృపావరము అనేది ఒక వ్యక్తిని అనగా విశ్వాసిని లేదా దేవుని దాసుని బలపరుస్తూ ఉంది, బలవంతునిగా చేస్తూ ఉంది. దేవుని కృపచేతనే నువ్వు బలవంతుడు కమ్ము అని అపోస్తులైన పౌలు తిమోతికి తెలియచేశాడు. కృప ద్వారా బలవంతుడు కావటం. రెండో విషయం జ్ఞాపకం చేసుకున్నప్పుడు విశ్వాసిలో నివసిస్తున్న పరిశుద్ధాత్మ ద్వారా కూడా ఒక వ్యక్తి బలపరచబడతాడు అనేది కూడా మనం గ్రహించు వారమై ఉండాలి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 7వ వచనంలో అయితే మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను అని ఉంది. పౌలే 4వ అధ్యాయము రాస్తూ కృపావరము అని అన్నాడు. మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. పరిమాణము అనేది కనిపిస్తుంది. ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 2 తలాంతులు, ఒకనికి 1. కొలమానము అనే విషయంకి వస్తే కూడా అది కొలత అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఇట్లా దేవుడు ఎవరి సామర్థ్యము చొప్పున వారికి ఆయన తన కృపను అనుగ్రహించేవాడు. నీకు ఇచ్చిన కృప నాకుండదు, నాకిచ్చిన కృప మరొకరికి ఇవ్వకపోవచ్చు దేవుడు. అంటే దేవుడు సమానంగా చూడడా అంటే చూస్తాడు, కానీ ఎవరు ఎంత మోయగలరో అంత భారమే కదా మనిషి మీద ఉంచేది. ఎవరు బోధించగలుగుతారో, ఎవరు పరిచర్య చేయగలుగుతారో, ఎవరు ప్రభు యొక్క సన్నిధిలో ఉండగలుగుతారో, లేదా ఎవరు ఫలాన్ని ఇవ్వగలుగుతారో దాన్ని బట్టి ఆయన తన కృపా వరాన్ని ఆయన ఇచ్చేవాడు అన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. అందును బట్టి మనలో ప్రతి వానికి అన్నాడు. మనలో ప్రతి వానికి. పౌల్లాగా నేను బోధించలేను, నాలాగా నువ్వు బోధించలేవు, నీలాగా నీ కింద ఉన్నవాడు బోధించలేడు. కాబట్టి మనలో ప్రతి వానికి కూడా క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను, కృప ఇయ్యబడెను. కృప అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే, లేదా దేవుని కృప, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ అని చెప్పుకుందామా, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం చెప్పుకుందామా? విశేషించి దేవుని ప్రేమ అంటాం, యేసుక్రీస్తు కృప అంటాం. కాబట్టి కృప అంటే ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు అనుగ్రహించబడ్డాడు. దీనిని మనము క్రిస్మస్ సందర్భాల్లో చెప్పుకుంటాం. ఆయన కృప నీ కృప నాకు చాలు అన్నట్టుగా జ్ఞాపకంలో ఉంచుకోవాలి. నేను మరొక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథములో లూకా భక్తుడు ఇలా రాశాడు. అపోస్తుల కార్యముల గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. 6వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చూడగా, స్తెఫెన్ కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచు ఉండెను అని ఉంది. స్తెఫెన్ గురించి ఇక రాయబడింది. స్తెఫెను ఎవరు? అవునా, స్తెఫెన్ ఎవరు? ఎందుకోసము నియమించబడ్డాడు స్తెఫెన్ అంటే కేవలము మందిరములో పరిచర్య చేయడానికి మాత్రమే నియమించబడ్డాడు. అనగా కూడి వచ్చిన వారికి భోజనం పెట్టడానికి అతడు నియమించబడ్డాడు. కానీ దేవుడు తన కృపను అనుగ్రహించి ఒక సువార్తికునిగా చేసినాడు. అవునా, సువార్తికునిగా చేశాడు. అది మనం బాగా గమనించు వారమై ఉండాలి. స్తెఫెన్ కృపతోను బలముతోను నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యాలు గొప్ప సూచక్రియలు చేసినాడంటే అర్థం ఏంటి? మహత్కార్యాలు చేసేది ఎవరు? సూచక్రియలు చేసేది ఎవరు? ఆనాటి అపోస్తులే కదా. ప్రభు వెంట ఉన్నటువంటి అపోస్తులు 12 మందికి దేవుడు ఆ వరం ఇచ్చాడు. సువార్తల్లో ఆ వరం ఇచ్చాడు. అదే వరాన్ని ఎవరికి ఇచ్చినాడు? ఒక పరిచారకునికి ఇచ్చినాడు, భోజనం వడ్డించే వానికి ఇచ్చినాడు. ఇది మనం గుర్తుంచుకోవాలి, ఈ మాట అర్థం చేసుకోవాలి. ఎవరైతే కృపతో బలముతో నిండి ఉంటారో వారు మాత్రమే ప్రజల మధ్య మహత్కార్యాలు, గొప్ప సూచక్రియలు చేయగలుగుతారు. కృపతో నిండినవాడు, దేవుని బలముతో నిండినవాడు మాత్రమే ఈ కార్యాలను చేయగలుగుతాడు. స్తెఫెన్ కృపతో బలముతో నిండినవాడు కాబట్టి మహత్కార్యాలు చేశాడు, సూచక్రియలు కూడా చేసినాడు. ఇలా చేయాలని కొంతమంది వచ్చారు, కానీ వారితో కాలేదు. అందరికీ దేవుడు ఇలాంటి శక్తి కృప అనుగ్రహించాడు కాబట్టి అందులో దేవుని ఎరగని వాళ్ళు మేము చేయలేమా, ఏ మాకు రాదా అని విర్రవీగి చివరికి లొంగిపోయినట్టుగా మనం చూస్తాం.
ఇలా స్తెఫెను వలె కూడా మనం ఏం చేయాలంటే కృపతో శక్తితో నింపబడాలి, నింపబడాలి. నింపబడాలంటే ఏం చేయాలా? ఆయనకు లోబడాలి, ఆయన మాట వినాలి. లోబడకుండా, ఆయన మాట వినకుండా, ఆయన చెప్పింది చేయకుండా, నేను కూడా కృపతో నిండుకుంటాను, నేను బలముతో నిండుకుంటాను, నేను మహత్కార్యాలు చేస్తాను, ఆశ్చర్యకార్యాలు చేస్తాను, సూచక్రియలు చేస్తాను అంటే మాత్రం అది కుదరనే కుదరదు, చేయలేవు, నీ చేత కానే కాదు. అది గుర్తుంచుకుందాం. ఇక చూడండి, ఇదే అపోస్తుల కార్యములలోనే 11వ అధ్యాయము 23వ వచనం చదువుతున్నాను మీకోసమై. 11వ అధ్యాయము 23వ వచనంలో, అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను అని ఉంది. పరిశుద్ధాత్మతో విశ్వాసముతో నిండినటువంటి బర్నబా ఇక్కడికి వచ్చాడు. అంతియొకయ సంఘం స్తెఫెన్ విషయంలో కలిగినటువంటి శ్రమను బట్టి చెదిరిపోయిన వారు యూదయకు మరి యూదులకు తప్ప ఎవరికి వాక్యము బోధింపక పెనికే, కుప్రా, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించినట్టుగా మనం చూస్తాం. అయితే స్తెఫెను యొక్క వాక్యాన్ని వాళ్ళు విని వాళ్ళు దేవుని కృపతో నిండుకున్న సంగతి మన వాక్యం చెబుతూ ఉంది. కురేనీయులు కొందరును, అవునా, కుప్రీయులు, కురేనీయులు వారిలో ఉన్నారు. వీరు అంతియొకయకు వచ్చి గ్రీక్ దేశపు వారితో మాట్లాడుచు ప్రభు అయిన యేసును గురించిన సువార్త ప్రకటించారు. ప్రభు హస్తం వారికి తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగారు. ఒక విషయం ఇక్కడ గమనించాలి మనము. ప్రభు హస్తం వారికి తోడై ఉండెను గనుక అన్నమాట ఉందంటే గుర్తుంచుకుందాం. సువార్తకు వెళ్ళినటువంటి ప్రియ సోదరి సోదరులారా, దేవుని దాసులారా, పరిచారకులారా, మీరు సువార్త చేయడానికి వెళ్తున్నారు వాస్తవమే. కానీ సువార్త సేవ చేసేవాళ్ళు, సువార్త ప్రకటించేటువంటి వాళ్ళు దేంతో నిండుకోవాలి, ఎవరు మీకు తోడై ఉండాలి అనేది కూడా మనకు అర్థం కావాలి. అదే మనకి ఇక్కడ చెప్పాడు, ప్రభు హస్తం వారికి తోడై ఉండెను గనక అన్నాడు. ప్రభు హస్తము తోడై ఉన్నంత వరకు నువ్వు చేసే ప్రతి పరిచర్య అది ఫలభరితంగా అవుతూ ఉంది. ప్రభు హస్తము నీకు తోడై ఉన్నంత కాలము నువ్వెంత పరిచర్య చేసినా, ఎంత సువార్త చేసినా, ఎన్ని కరపత్రికలు పంచినా అది నిష్ప్రయోజనం, నిష్ప్రయోజనం.
అదే అంటాడు మోషే భక్తుడు, మీరు వెళ్ళండి అంటే దేవుడు మోషే అంటాడు, నీవు రాకపోతే గనక మేము ఇంచుగుడక కదలము, నువ్వు మాతో వస్తే తప్ప మేము కదలం ఇక నుంచి. నిజమే కదా, ప్రభు రాకపోతే వాళ్ళు పోయి ఏం చేస్తారు? వారి ప్రయాణం అంతా ఏమవుతుంది? వృధా అవుతూ ఉంది. కాబట్టి ప్రభు హస్తము మనకు తోడై ఉన్నప్పుడే మన పరిచర్య ఏమవుతుందంటే విస్తరిస్తూ ఉంది. మన పరిచర్య విస్తరిస్తూ ఉంది. అనేకులు నమ్ముతారు, ప్రభు వైపు తిరుగుతారు. లోకములో ఉన్నవాళ్ళు, విగ్రహారం చేసేవాళ్ళు, దేవుడిని నమ్మని వాళ్ళు, వాళ్ళు సమానంగా ప్రభు వైపు తిరగాలంటే కాదు, కానీ ప్రభు హస్తము తోడే ఉంటే తప్ప వాళ్ళు ప్రభువులోకి రాలేరు అన్న సంగతి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ విషయం అర్థం చేసుకున్నప్పుడు వారిని గూర్చిన సమాచారం యెరూషలేములో ఉన్న సంఘపు వారు విని, వారిని గూర్చిన సమాచారం యెరూషలేములో ఉన్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయకు పంపిరి, అంతియొకయ వారు పంపిరి అన్నమాట ఉంది. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి అన్నమాట ఉంది. ఎప్పుడైతే బర్నబా వచ్చాడో అంతియొకయకు, అక్కడ దేవుని కృపను చూశాడు. బర్నబా దేవుని కృపను చూశాడు. కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలనని వారిని హెచ్చరించాను అని మాట ఉంది. కృపతో నిండిన వాడు ఏం చేయాలంటే ప్రభువును స్థిర హృదయముతో హత్తుకోవాలా, ప్రభువును హత్తుకొని ఉండాలా అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. 14వ అధ్యాయం 26 వచనం చూడండి. అపోస్తల కార్యం 14వ అధ్యాయం 26 వచనం కూడా, అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరిన అంతియొకయకు తిరిగి వచ్చిరి అన్నమాట కనిపిస్తూ ఉంది. ఇందులో ప్రియమైన వారులారా, మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇక్కడ పౌలు బర్నబాలు వీరి యొక్క ప్రయాణం కనిపిస్తుంది. పౌలు బర్నబాలు దేవుని వాక్యం బోధించారు ఎఫెసీలో. అక్కడ వాళ్ళని పూజించాలని చెప్పేసి కొంతమంది వెంటబడ్డారు. ఆ సంగతి మనకు 11 నుంచి మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత 18 వచనంలో పౌలు రాళ్ళతో కొట్టారు. ఎవరైతే పూజించాలనుకున్నారో వాళ్ళే రాళ్ళతో కొట్టినారు. అక్కడి నుంచి పౌలు మరలా అంతియొకయకు వచ్చిన మాట కనిపిస్తూ ఉంది. అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారై, దేవుని కృపకు అప్పగింపబడిన వారై, ఎవరు? పౌలు బర్నబా. దేవుని దాసుడు అన్నవాడు దేవుని కృపకు అప్పగింపబడాలి.
అనేది కూడా అర్థం చేసుకోవాలని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని కృపకు అప్పగించబడుట, అప్పగించుకొనుట అనే మాటలు ఇందులో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక నేను చివరికి ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఈ మాట చదివి మనం ముగించుకోవచ్చు. తీతుకు రాసిన పత్రికలో పౌలు ఇలాగన్నాడనమాట. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. 11, 12, 13 వచనాలు చదువుతాను, జాగ్రత్త వినండి. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై అని ఉంది. సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై. కృప అనగానే మనకు అర్థమైందంటే యేసుక్రీస్తు అని చెప్పి మనం అనుకున్నాం. కాబట్టి ఆయన ప్రత్యక్షమవుట, రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షం కావటం, ఆయన పరము నుండి భూమి మీదకి దిగి రావటం, అదొకటి. రెండవదిగా మనం చూడగా వాక్యం ఇలా చెబుతుంది, మనము భక్తినతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తమును, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచు ఉన్నది అని వ్రాయబడింది. గమనించాలి, 11వ వచనంలోనేమో దేవుని కృప అనే మాట కనిపిస్తుంది. 11 నుంచి 14 వరకు అనగా రక్షించే దేవుని కృప, రక్షించే దేవుని కృప, దాని స్వభావాన్ని, దాని ఉద్దేశాన్ని ఇక్కడ వివరించాడు పౌలు. పౌలు ఉద్దేశం ప్రకారంగా రక్షించే కృప అని ఉంది. రక్షించే కృప ప్రస్తుత కాలపు దైవ విరుద్ధమైనటువంటి వాంఛలను, సుఖాలను, విలువలను తిరస్కరించి వాటిని హేయమైనవిగా పరిగణించమని విశ్వాసులకు ఆయన బోధించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి క్రీస్తు ప్రత్యక్షత కొరకు శుభప్రదమైన నిరీక్షణతో కనిపెట్టుతూనే విశ్వాసి నీతియుక్తంగాను వివేకముగాను జీవించాలని ఆయన ఉద్దేశం. ఆయన ఉద్దేశం ఇది. మనం దేవుని కృప కోసమై కనిపెట్టుకొని ఉండాలి, ఆయన ప్రత్యక్షత కోసమై మనం కనిపెట్టుకొని ఉండాలని ఆయన ఉద్దేశం.
మరొక మాట, శుభప్రదమైన నిరీక్షణ అని ఉంది కదా. ప్రతి క్రైస్తవుడు ఎదురు చూడవలసిన శుభప్రదమైన నిరీక్షణ ఏదంటే మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమగల ప్రత్యక్షత. నిత్యత్వములో ఆయనతో కూడా మనము ఐక్యత కలిగించేటువంటిదే ఈ శుభప్రదమైన నిరీక్షణ అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ నిరీక్షణ ఏ సమయంలోనైనా కార్యరూపం దాల్చవచ్చు. అందుకని ఈనాడే ఒకవేళ దేవుడు బోర ఊదితే గనుక, ప్రభు తిరిగి వస్తే గనుక మనం ప్రార్థన పూర్వకంగా ప్రభువును మనం కలుసుకునేవారుగా ఉండాలి అనేది ఈ మాట మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రార్థన పూర్వకమైన నిరీక్షణను క్రైస్తవులు విడిచిపెట్టకూడదు. ప్రభు వచ్చేంత వరకు, మనం పోయేంత వరకు కూడా మనము ప్రభువులో ఎదిగేవారుగా ఉండాలి. ఆయన కోసం ఎదురు చూసేవారుగా ఉండాలి. ఆయన రెండవసారి ఆయన ప్రత్యక్షం కాబోతున్నాడు కాబట్టి మనం ఎదురు చూసేవారుగా ఉండాలని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అందుకోసమే మరి సుబుద్ధితో, నీతితో, భక్తితో బ్రతుకుచుండవలెను. అలా బతికిన వాడే దేవుని రాజ్యం చేరుతాడు. అలా బతకని వాడు దేవుని రాజ్యం చేరలేడు. కాబట్టి మరి గుర్తుంచుకోవాలి. ఎఫెసీ పత్రిక 3 మనం చదువుకున్నాం, 7వ వచనంలో మనకు కనిపిస్తున్న మాట, నాకు అనుగ్రహింపబడిన కృపావరము అన్నాడు. కాబట్టి ఈ కృపావరాన్ని పొందుకున్న మనము, కృపావరాన్ని పొందుకున్న మనము కృపలో మనము ముందుకు సాగాలి. కృపతో నిండుకున్నవాడే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. కృపను అత్తుకోవాలి, అనగా ప్రభువులో మనం ఉండాలి. అప్పుడే మనం చేసే ఏ కార్యమైనా అది సఫలమవుతుంది, విఫలం కాదు. అలాగా దేవుని కృపతో మనం నిండుకొని, దేవుని బలముతో నిండుకొని ప్రభు సన్నిధిలో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పాదములకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన శ్రేష్టమైన సందేశం కోసం ప్రార్థిస్తున్నాం. దీవించండి. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి నీ కృపతో నింపుమని మహిమ కలిగిన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో స్తోత్రం చెల్లించి స్తుతించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు.